Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. హిరమండలం చవితిసీది గ్రామంలో ఉచిత వైద్య శిబిరం అమ్మన్న చారిటబుల్ ట్రస్ట్ తంగి రమేష్ ఆధ్వర్యంలో మెడికవర్ హాస్పిటల్ వారి మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వారి సారథ్యంలో డాక్టర్ గౌతమి, డాక్టర్ కోటి తొంభై నాలుగు మందికి పలు వైద్య సేవలు అందించడంతో పాటు ఈసీజీ చెకప్ కూడా ఉచితంగా అందించి అవసరమైన వారికి తగు మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేహెచ్పి వైనిత, చంద్రశేఖర్, రాజు, శివ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
సరే, మందులు ఇస్తారు, చుక్కల మందు ఇస్తారు, కంట్లో వేసుకోవాలి. రెండు ఈరిందా రేటా?
మళ్ళీ ఈసీజీ అయిన తర్వాత యాడ్ చేస్తుందంట.
నమస్కారం అండి. నా పేరు ఏ వినీత. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈరోజు సీది గ్రామంలోని ఆ, ఆ, పదిహేడవ తేదీ ఆ, చవితి సీదిలో ఆ, స్వచ్ఛ నారి సశక్తి పరివార్ అభియాన్ అని సెంట్రల్ టీమ్ అనేది ఆ క్యాంపెయిన్ అనేది అరేంజ్ చేయడం అనేది జరిగింది. రోజు N C D C D four point O theme ప్రకారం క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది జరగడం జరిగింది. దాంతో పాటుగా మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు కూడా ఆ క్యాంపెయిన్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. ఆ సుమారుగా తొంభై నాలుగు మంది ఆ, ఇక్కడికి ఆ, చూపించుకోవడానికి అనేసి వచ్చారు. వాళ్ళు ఈసీజీ తర్వాత జనరల్ చెకప్ అనే వచ్చేసరికి బీపీ, షుగర్, హెచ్బి టెస్ట్లు అవన్నీ చేయడం అనేది జరిగింది. Next N C D C four point O Swachh Nari Sashakti Parivar campaign లో మెయిన్ గా ఉద్దేశించి ఏంటి అంటే క్యాన్సర్ స్క్రీనింగ్ ఒకటి, టీబీ స్క్రీనింగ్, వాసనకి సంబంధించి, next N C D C D hypertension, diabetic, cervical cancer, breast cancer గురించి ఆ, చేయటం అనేది జరిగింది.